శిశునాగ వంశం. శిశునాగుడనేవాడు శిశునాగ వంశమునకు మూలపురుషుడు. ఈ శిశునాగుని జన్మము గురించి బౌద్ధులొక వింత కథను కల్పించియున్నారు. లిచ్చవీ రాజుల యొక్క ఉంపుడుగత్తెలో ఒకత్తె ఒక శిశువును గాంచెను. ఆ శిశువు స్వరూపం ఏర్పడక పూర్వమే ప్రసవించుట చేత ఆ మాంసపిండమును ఒక తట్టలో పెట్టి రాత్రివేళ ఒక పేడ కుప్పలో వేయబడెనట. నగరపాలకుడైన ఒక నాగరాజు దానిని కనిపెట్టి చుట్టూను చుట్టుకొని తన పడగతో బొదుగుచుండెను. దానిని ప్రజలు చూచి చుట్టూను మూగుకొని స్ స్ అని చప్పట్లు చరిచి కేకలు వేయగా నాగరాజు అదృశ్యుడయ్యెను. అంతటా ప్రజలు ఆ తట్టను పరీక్షింపగా ఒక పురుష శిశువు ఉండెనట. కొంతకాలమునకు అతడు మగధ సింహాసనము అధిష్ఠించెను. ఈ వంశమునందు గడపటివారు అయిన తుమ్మండ్రుగురు నందులతో కూడా చంద్రగుప్తుడు సింహాసనముకు వచ్చు వరకు పాలించిన రాజులెల్లరూ నాగులే కాని ఆర్యక్షత్రియులు కారు. వీరు అందరూ సర్పములను పూజించే నాగులు కాని ఆర్యమతస్థులు కారు. ఆ కారణము చేత బ్రాహ్మణులైన ఆర్యులు వీరి పట్ల ప్రబల ద్వేషము కలిగియుండిరి. అందుకే ఆర్యగ్రంథములన్నీ నాగులను సర్వనాశనం చేశామని చెప్పుకున్నాయి. అంతేకాక నాగుల ఆచారములన్నిటినీ ఆర్యులలో కలుపుకొని వారే ఆ ఆచారములకు మూలం అంటూ కథలు సృష్టించారు. నాగులను కించపరుస్తూ తమ గ్రంథములను నింపివేశారు.